కోట్లు మింగినోళ్లపై క్రిమినల్ పీడీ యాక్టులు. మెదక్ ఎమ్మెల్సీ శేరి సుభాష్ రెడ్డి. జెడ్పీ సర్వసభ్య సమావేశంలో పలు శాఖలపై వాడివేడిగా చర్చలు. జెడ్పీ చైర్పర్సన్ హేమలత అధ్యక్షత వహించగా ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. సమావేశంలో వైద్య ఆరోగ్య శాఖ, విద్య, వ్యవసాయ శాఖ, విద్యుత్ శాఖ, పౌర సరఫరాల శాఖ, పంచాయతీరాజ్, ఇంజనీరింగ్ శాఖ, ఆర్టీసీ, మైనింగ్, వెటర్నరీ శాఖలపై సమీక్ష జరిగింది. జిల్లా గోనె సంచుల కుంభకోణంపై మరియు పీడీఎఫ్ బియ్యం పక్కదారి పట్టిందనే ఆరోపణలపై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకున్నారని MLC Sheri Subhash Reddy civil supply అధికారులను ప్రశ్నించారు. డిఎం హరికృష్ణ జిల్లాలో 7 కోట్ల బియ్యంతో పాటు గోనె సంచులు పక్కదారి పట్టాయని తెలిపారు. కుంభకోణానికి పాల్పడిన ఉద్యోగులు, అధికారులపై క్రిమినల్ పీడీ యాక్టు నమోదు చేయాలని ఎమ్మెల్సీ సుభాష్ రెడ్డి అధికారులను ఆదేశించారు.
3 MLS points, 4 MLS points అన్నారు.
సార్.
తూప్రాన్లో ఆల్రెడీ అతని మీద కొంత చర్య తీసుకోవాల్సిందంటే అది ఎన్ని రోజుల నుంచి మీరు ఈ పెండింగ్ పడడం వల్ల ఇంత హ్యూజ్ లాసెస్ గవర్నమెంట్కి వచ్చినాయి?
ఎస్. అర్థం కాలేదు.
మీరు ఎవ్రీ మంత్ చెక్ చేయకపోవడం వల్ల ఎప్పటి నుంచి సరి అయిన చెక్ చేయలేదు?
అవును సార్.
ఒకళ్ళు ఒకటే నెలలో 2 నెలల్లో జరిగిన భాగవతం కాదు అని మీ ద్వారా అర్థమవుతుంది, అంతేనా కదా?
కాదు సార్. సార్. అవును సార్.
అన్నప్పుడు అప్పుడు ఉన్న వాళ్ళు ఎవరు, ఎన్ని నెలల నుంచి జనరల్ మంత్లీ వారి చెక్ చేయాల్సినవి చెక్ చేయకపోవడం వల్ల రిపోర్ట్ ఏమైనా వచ్చిందా? ఒకటి, కేవలం మీరు ఉద్యోగస్తులే మీరు నిర్ణయిస్తారా? దీనికి ఏమైనా విజిలెన్స్ వాళ్ళకి కానీ ఇంకెవరికైనా పోలీస్ వాళ్ళకి కానీ ఏమైనా కేసు బుక్ చేసి దాని మీద డీటెయిల్డ్ ఎంక్వైరీ, అయితే టెక్నికల్ ఎంక్వైరీ రావాలి, క్రిమినల్ ఎంక్వైరీ కూడా రావాలి. కాబట్టి కేవలం మీ ఎంప్లాయీసే చేస్తే అది ఒక తీరుగా ఉంటుంది, విజిలెన్స్ వాళ్ళకి చేస్తే ఇంకో తీరుగా ఉంటుంది. మరి ఫస్ట్ ఎంఎల్ఎస్ పాయింట్లకు సంబంధించిన రైస్ ఎన్ని నెలల నుంచి పెండింగ్ ఉంటుంది, ఏది చెక్ చేయకపోవడం, దానికి ఉన్న అధికారులు ఎవరు?
సార్. సార్.
నంబర్ 1. నంబర్ 2, ఈ ఏవైతే గన్నీ బ్యాగ్స్ ఉన్నాయి, గన్నీ బ్యాగ్స్ విషయంలో కూడా అది ఒక ఇయర్యా 2 ఇయర్యా, ప్రతి ఇయర్ సర్టెన్ పాత గోనె సంచులు వాడతాం, సర్టెన్ కొత్త గోనె సంచులు వాడతాం. మరి వాటికి సంబంధించి ఎవ్రీ ఇయర్ ఆడిట్ అయిందా, లేకపోతే ఆడిట్ అంటే మీ డిస్టిక్ అఫీషియల్సే చేసిరా ఇంకా స్టేట్ లెవెల్ చేసిరా అనేది ఒకటి కావాలి. నేను ఖచ్చితంగా దీన్ని లెటర్ ఇస్తాను, నాకు అఫీషియల్గా రిటర్న్ సమాధానం కోరుతున్నా నేను.
ఎస్. తప్పకుండా సార్.
అదర్వైజ్ నేను ఖచ్చితంగా రేపటి వచ్చే సభలో, శాసనసభ మండలి సభలో ఎంక్వైరీ పెట్టమని మాత్రం నేను అడగాల్సి వస్తుంది మీరు డీటెయిల్స్ ఇవ్వకపోతే.
తప్పకుండా ఇస్తాం సార్. 100%
మూడోది, ఈ గోదాములలో ఏదైతే స్టాక్ పెట్టిరు, మీరు అన్నారు సిఎంఆర్ అన్నారు కొందరు, స్టేట్ పూల్ అన్నారు కొందరు.
సార్. అవును సార్.
మరి ఆ సిఎంఆర్ పెట్టేటప్పుడు ఏ రైస్ మిల్లు పెట్టినాయి, ఆ రైస్ మిల్లు పెట్టేటప్పుడు ఎవరు చెక్ చేసి ఇందులో సర్టిఫై చేసి పెట్టిర్రు, మరి వాటికి సంబంధించి ఆ సర్టిఫై చేసిన వాళ్ళు కావచ్చు, లేకపోతే ఆ పంపిన రైస్ మిల్లల్లో దానికి సంబంధించిన తాలూకు ఇంకేమైనా ఉన్నాయా లేవా?
సార్.
ఇప్పుడు మరి దానికి సంబంధించి మీరు చర్య తీసుకుంటాం, కమిషనర్కి ఇస్తాం అంటారు. ఏదైనప్పటికీ ప్రజాధనం దుర్వినియోగం అయింది. మరి దానికి మరి ఖచ్చితంగా ఈ పాటికే విజిలెన్స్ వాళ్ళకి ఇవ్వాల్సింది ఉండే, మరి ఇచ్చిరా? అది త్రూ ప్రాపర్ ఛానల్ పోతూ లేట్ అవుతుందా? మరి లేట్ అయినా కొద్దీ దానికి సంబంధించిన కొన్ని ఏమంటారు అవి మాయం చేసే అవకాశం ఉంటుంది, అంటే లింక్స్ దొరకకపోయే అవకాశం ఉంటుంది. మరి మీరు ఎంత డిలే చేస్తే అంత మీరు కూడా బాధ్యులు కావాల్సి వస్తుంది. కాబట్టి దానికి సంబంధించిన కూడా డీటెయిల్స్ నాకు రిటర్న్ సమాధానం ఇవ్వరు. జేసీ గారు, నేను ఎవరికి ఇవ్వాలి, కలెక్టర్ రాయాలా? మేము మా సభ ద్వారా అడుగుతున్నాను. ప్లస్ నేను రిటర్న్ నా పర్సనల్గా కూడా నేను యాజ్ ఏ ఎమ్మెల్సీగా కూడా నాకు రిటర్న్ సమాధానం కావాలి. దాని మీద నేను రేపు కౌన్సిల్లో కూడా ఖచ్చితంగా దీని మీద ఎంక్వైరీ పెట్టాలని చెప్తాను.
తప్పకుండా సార్.
కాబట్టి చాలా డీటెయిల్గా ఇవ్వండి దీనికి సంబంధించి.
ఎస్ సార్.
ఇప్పటికి కూడా ఇంకా ఇది అయిపోయింది. ఇప్పుడు సిఎంఆర్లు ఇంకా ఎంత పెండింగ్ ఉంది, ఏ రైస్ మిల్ ఉంది, ఉంటే ఇంకా ఎందుకు చూసుకుంటూ కూర్చుంటున్నారు, ఎందుకు మళ్ళీ వాళ్ళకే ఇస్తున్నారు, వేరే కొత్త వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు? దానికి కూడా మీరు ముందు ముందు ఖచ్చితంగా క్వశ్చన్ చేస్తామని కూడా మీరు జాగ్రత్తగా ఉండాలని కూడా నేను మేము అడిగినా అడగకున్నా సభ్యులందరికీ కూడా దీనికి సంబంధించిన సమాచారం అందరికీ చెప్పండి.
తప్పకుండా సార్. సార్
ఆ రోజు ఎవరు వస్తారు ఎవరు రారు మీటింగ్ అని ఖచ్చితంగా ప్రతి సభ్యునికి తెలవాల్సిన అవసరం ఉంటుంది.
తప్పనిసరిగా ఇస్తాం సార్. ఇంకొక చిన్న
దాని ద్వారా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉంటుంది.
తప్పకుండా సార్.
అన్నట్టు మరి కొన్నిటికి బడ్జెట్ ఎందుకు వస్తుంది, కొన్నిటికి వస్తలేదు అనేది వాళ్ళ ప్రాబ్లం.
సార్, ఆమె విషయం ఏంటంటే HT by LT sir, అది దాన్ని తీయడం అంతే ఎట్లా మరి?
కాబట్టి ఏవి top most priority ఉన్నాయో వాటికి అది చేయమని వాళ్ళు కోరుతున్నారు.
మా ఇప్పుడు డిపార్ట్మెంట్ ప్రొసీజర్ ప్రకారమే చేస్తాం అంతే సార్.
మీరు ఇప్పుడు చర్చ వద్దండి, మీరు మీ స్టాఫ్ను పంపించండి, ఫీల్డ్ స్టాఫ్ను.
ఓకే ఓకే
ఎక్కడ వాళ్ళు కోరుతుర్రో ఆ ఇబ్బందిని ఏదో ఒకసారి వాళ్ళని పోయి కలువమనండి. ఎంత ఎందుకు ప్రాబ్లం,
చేస్తాం మేడం. మేము ఇన్స్పెక్షన్ చేసి
అప్పుడు ఇచ్చినాం సార్ మేము. వాళ్ళు ఇంతవరకు రాలేరు, అక్కడ చూడలేరు.
వెళ్ళి కలువమనండి వాళ్ళ రిప్రజెంట్ మీ వాళ్ళని.
మా ఏ గారు వచ్చి దాన్ని ఇన్స్పెక్షన్ చేస్తారు, ఏం యాక్షన్ తీసుకోవాలో చేస్తారు.
ప్రకారం సార్ ప్రతి నెల కూడా ఇన్స్పెక్షన్ జరగాలి సార్. కానీ గత 2 సంవత్సరాలుగా ఓన్లీ యాన్యువల్ అంటే మార్చి 31 రోజు పీవీలు తప్ప రెగ్యులర్ పీవీలు అయితే గత 2 సంవత్సరాలుగా జరగలేదు సార్.
ఓకే.
అది ఒకటి సార్. రెండవది ఏంటంటే కనీసం మార్చి పీవీలు జరిగినప్పుడు కూడా ఆ చేసిన అధికారులు కరెక్ట్గా చేసుంటే, అంటే కరెక్ట్ కౌంటింగ్ చేసుకొని కరెక్ట్ ప్రాపర్ ఛానల్లో చేసుంటే ఇవి అప్పుడే బయటకు వచ్చేసాయి సార్.
ఓకే.
కానీ ఏంటంటే అప్పుడు కూడా అంటే మా అబ్జర్వేషన్లో అనిపించింది ఏంటంటే సార్, అవన్నీ కూడా నామమాత్రంగా జరిగాయని మాకు అనిపించింది సార్.
ఓకే.
రెండోది ఏంటంటే సార్, తమరు అడిగారు ఇప్పుడు గన్నీ అకౌంట్కు సంబంధించి, గన్నీ అకౌంట్కు సంబంధించి కూడా గత 2 సంవత్సరాల నుంచి కూడా ప్రాపర్ రికార్డులు లేవు సార్. ఆ రికార్డులు లేకపోవడం వల్లనే మాకు కొంత డీలే అయింది సార్. మా దగ్గర ఉన్న రిపోర్ట్ ప్రకారంగా మాకు ఫ్యాక్టరీస్ నుంచి ఎన్ని గన్నీస్ వచ్చాయి, ఏ పీపీసీలకు మేము ఎన్ని ఇచ్చాము, మా దగ్గర ఉన్న రికన్సైల్ స్టేట్మెంట్ ప్రకారంగా మేము రికార్డు మొత్తం తయారు చేయించాం సార్. ఇప్పటివరకు లేటెస్ట్గా కూడా ఇప్పటివరకు మా దగ్గర రికార్డులు రెడీగా ఉన్నాయి సార్. ఇంకొక చిన్న సబ్మిషన్ ఏంటంటే సార్, ఇక్కడ గోడౌన్లలో కూడా ఎక్కడ కూడా ఏంటంటే కౌంటబుల్ మేనర్లో పెట్టలేదు సార్.
మొత్తం కూడా ఏంటంటే విచ్చలవిడిగా ఇష్టం ఉన్నట్టుగా పడేసారు. సో దాంతో కూడా మేము అకౌంటింగ్ చేయడానికి కానీ ఈ లెక్కలు అన్నీ కూడా బయట చెప్పడానికి కానీ మాకు కొంత టైం పడుతుంది సార్. అంతే తప్ప దీంట్లో ఎట్లాంటి డీలే చేసే ఉద్దేశం లేదు సార్. తర్వాత ఇంకా చిన్న సబ్మిషన్ ఏంటంటే సార్, బొల్లారం గోడౌన్కి సంబంధించి ఆల్రెడీ దీని మీద ఒక డీటెయిల్ లెటర్ అడిషనల్ కలెక్టర్ గారి ద్వారా కమిషనర్ గారికి పంపించడం జరిగింది సార్. దానికి సంబంధించి కూడా ఒక ఎంక్వైరీ టీమ్ని ఫామ్ చేశారు సార్ మన అడిషనల్ కలెక్టర్ గారు. అలా అదేవిధంగా general manager marketing civil supplies నుంచి, అదేవిధంగా డిప్యూటీ డైరెక్టర్ శ్రీకాంత్ రెడ్డి గారు అని చెప్పి కమిషనర్ సివిల్ సప్లైస్ నుంచి, ప్రెజెంటింగ్ ఆఫీసర్ గారు నన్ను పెడుతూ ఒక కమిటీ ఫామ్ చేయడం జరిగింది సార్. మాక్సిమం ఇంకొక 1 వీక్ 10 డేస్లో కూడా కమిటీ ఎంక్వైరీ స్టార్ట్ అవుతుంది సార్. తర్వాత దీనికి సంబంధించిన మిల్లర్లకు అయితే తమరు అన్నారు సార్ ఇందాక, ఏ మిల్లర్లు పెట్టారు, వాళ్ళకి ఎందుకు ప్రాబ్లం ఏంటి అని అంటే, నేను ఇప్పుడు ఫిజికల్గా వెరిఫై చేసినప్పుడు ఏంటంటే సార్, ఏ రైస్ మిల్లు నుంచి స్టాక్ పెట్టినప్పుడు అది ప్రాపర్ కండిషన్లో ప్రాపర్ స్టాకింగ్ అనేది జరగాలి సార్. అక్కడ ఎక్కడ కూడా ప్రాపర్ స్టాకింగ్ అనేది కానీ, ప్రాపర్ అకౌంటింగ్ అనేది కానీ, ప్రాపర్ రికార్డ్స్ కానీ, ప్రాపర్ స్టాక్ రిజిస్టర్లు కానీ, స్టాక్ రిజిస్టర్లు కానీ, ఎట్లాంటి రిజిస్టర్లు కూడా నాకు అక్కడ అందుబాటులో లేవు సార్. దాంతో ఏ మిల్లర్లకు సంబంధించిన బియ్యం బయటకు పోయినాయి, ఏ మిల్లర్లకు సంబంధించిన బియ్యం అక్కడే మిగిలిపోయినాయి అనేది ఇబ్బందికరంగా ఉంది సార్. సో దాంతో మేము కరెక్ట్గా ఐడెంటిఫై చేయలేకపోతున్నాం సార్. బట్ ఎంత క్వాంటిటీ ఆఫ్ రైస్ ఉందనేది మాత్రం అది కూడా చెప్పలేకపోతున్నాం సార్. ఎందుకంటే బ్యాగ్స్ మొత్తం కూడా చినిగిపోయి చిల్లంకొల్ల మొత్తం రైస్ మొత్తం గోడౌన్లో స్ప్రెడ్ అయింది కాబట్టి అది కూడా మేము కరెక్ట్గా అసెస్మెంట్ చేయలేకపోతున్నాం సార్. సో దీనికి సంబంధించి తమరు అడిగిన ప్రకారంగా మొత్తం డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ కూడా నేను మొత్తం సంబంధించి సార్, మన జిల్లాలో 3,86,000 టన్నుల ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది సార్. దానికి గాను 2,60,000 టన్నుల బియ్యం పెట్టాలి సార్. ఇప్పటి వరకు 1,73,139 టన్నుల బియ్యం పెట్టడం జరిగింది సార్. ఇంకా సుమారుగా 86,000 టన్నుల బియ్యం రావాలి సార్ మనకు. దీనికి సంబంధించి కూడా ఏంటంటే సార్, లాస్ట్ వానాకాలంలో ప్యాడీ ఇచ్చినప్పుడు కూడా ఏ మిల్లర్ యొక్క పెర్ఫార్మెన్స్ అయితే మినిమం ఒక 30-40% కన్నా లోపల ఉందో మన జిల్లాలో ఉన్న 160 మిల్లుల్లో సార్ సుమారుగా 50 నుంచి 55 మిల్లులు మేము బ్లాక్ లిస్ట్ చేయడం జరిగింది సార్. పెర్ఫార్మెన్స్ లేని మిల్లులకు ఎవరికి కూడా మేము ప్యాడీ ఇవ్వలేదు సార్. దానికి గాను మన జిల్లా రైతులకు ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతో పెద్దపల్లి తర్వాత నిజామాబాద్ జిల్లాల వారిని సంప్రదించి అక్కడి నుంచి మనం అలాట్మెంట్ తెచ్చుకొని సుమారుగా 70 నుంచి 80 వేల టన్నుల ధాన్యాన్ని మనం అక్కడికి పంపించడం జరిగింది సార్. సో ఈ బ్లాక్ లిస్ట్ పెట్టిన మిల్లర్లకు ఎప్పటికి కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా సీఎంఆర్ ఇన్ టైంలో కనుక ఇవ్వకపోతే, ఇప్పటివరకు మనకు 31 వరకు టైం ఉంది కాబట్టి ఇంకా వాళ్ళ మీద కేసు పెట్టడం జరగలేదు సార్. 31 తర్వాత ఖచ్చితంగా ఇన్స్పెక్షన్ జరుగుతుంది సార్, ఖచ్చితంగా కేసులు పెడతాం సార్. తమరికి సభాముఖంగా నేను హామీ ఇస్తున్నాను.